మాట, మనం చేసే చేతలు, మనం ఆలోచించే ఆలోచనలు, ఆ శక్తి అంతా ఎలా అందరినీ ప్రభావం చేస్తుంది, ఎలా అన్నిటినీ ప్రభావితం చేస్తుంది అనేది మనం ఆలోచించట్లే. మనం చెప్పాలనుకుని చెప్పేయాలి, చేసేయాలనుకుని చేసేయాలి, ఆలోచించాలని ఆలోచించాలి, అంతే. లేకపోతే మనం కడుపు ఆగదుగా. ఎదుటి వాళ్ళు రెడీగా ఉన్నారా లేదా తీసుకోవడానికి, ఎదుటి వాళ్ళకి ఎలా ప్రభావం చూపిస్తుంది అని ఎందుకు ఆలోచించట్లేదు మనం? ఎదుటి వాళ్ళు రెడీగా ఉన్నారా లేదా చూడాలి కదా. లేదు, నేను చెప్పాలనుకుని చెప్పేయాలి, అంతే. సో ఫ్రీడం తో పాటు బాధ్యత కూడా తీసుకోండి. మనం ఏం చేసినా అది మనకి తిరిగి వస్తుంది. మనం కర్మకు అతీతులం కాదు. మనకి ఏదే సాధిస్తున్నాం, వేరే వాళ్ళని తప్పుదోవ పడితే మనం కూడా తప్పుదోవ పడతాం, అది ఖచ్చితం.